చంద్రబాబు నాయుడు యువజన ఎన్ఎస్యూఐలోకి వెళ్ళి యూత్ కాంగ్రెస్ నుంచి అంచెలంచెలుగా నాలుగవసారి ముఖ్యమంత్రి కావడం, గతంలో 2-3 సార్లు అయ్యాడు, ఇప్పుడు నాలుగోసారి అయ్యాడు. చంద్రబాబు నాయుడు యువజన ఎన్ఎస్యూఐలోకి వెళ్ళి యూత్ కాంగ్రెస్ నుంచి అంచెలంచెలుగా నాలుగవసారి ముఖ్యమంత్రి కావడం, గతంలో 2-3 సార్లు అయ్యాడు, ఇప్పుడు నాలుగోసారి అయ్యాడు. చంద్రబాబు నాయుడు యువజన ఎన్ఎస్యూఐలోకి వెళ్ళి యూత్ కాంగ్రెస్ నుంచి అంచెలంచెలుగా నాలుగవసారి ముఖ్యమంత్రి కావడం, గతంలో 2-3 సార్లు అయ్యాడు, ఇప్పుడు నాలుగోసారి అయ్యాడు. చంద్రబాబు నాయుడు యువజన ఎన్ఎస్యూఐలోకి వెళ్ళి యూత్ కాంగ్రెస్ నుంచి అంచెలంచెలుగా నాలుగవసారి ముఖ్యమంత్రి కావడం, గతంలో 2-3 సార్లు అయ్యాడు, ఇప్పుడు నాలుగోసారి అయ్యాడు. చంద్రబాబు నాయుడు యువజన ఎన్ఎస్యూఐలోకి వెళ్ళి యూత్ కాంగ్రెస్ నుంచి అంచెలంచెలుగా నాలుగవసారి ముఖ్యమంత్రి కావడం, గతంలో 2-3 సార్లు అయ్యాడు, ఇప్పుడు నాలుగోసారి అయ్యాడు.